ట్రెండింగ్ ఏం నడుస్తున్నది?
ఇంకేముంటది, నారీలే నడుస్తున్నది.
నేనన్నది రాజకీయాలేం నడుస్తున్నాయి అని.
ఒక్కటా రెండా, శబదాలో దిక్కు, జంపింగ్లో దిక్కు, అలుగుల్లో దిక్కు, బుజ్జగింపులో దిక్కు. తెలంగాణ రాజకీయం గరం గరంగున్నది.
పర్వాలేదు, పాలిటిక్స్ కూడా బాగానే ఫాలో అవుతున్నావు.
మరేమనుకుంటున్నావు, ఏదైనా మనం గురి పెట్టనంత వరకే.
సాలు నీ గొప్పలు, వార్తలు చెప్పు. కారు మొత్తం ఖాళీ చేసేదాకా ఊకునేటట్టే లేరు congress వాళ్ళు. వాళ్ళు రమ్మంటున్నారో వీళ్ళే ఉరుకుతున్నారో తెలియదు గాని వరుస పెట్టి తెలంగాణ భవన్కెళ్ళి గాంధీ భవన్కు బాట పడుతున్నారు. దానం నాగేందరు, తెల్లం వెంకట్రావు కాంచి మొదలు పెట్టుకుంటే మొన్నటి పోచారం, నిన్నటి సంజయ్ కుమార్ దాకా వరుస పెట్టి కారు దిగే పని పెట్టుకున్నారు. ఇయాల్టి తాజా ముచ్చట గూడెం మహిపాల్ రెడ్డి కూడా లైన్లున్నాడని అంటుండ్రు. మరి ఓ దిక్కు వచ్చినోళ్ళన్న లెక్కించుకునే పనిలా congress వాళ్ళుంటే నాకు తెలియకుండా ఎట్లా ఏర్చుకుంటారని అలిగి కూసున్నాడు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారు. సార్ను బతిమలాడే పనిలా కొంతమంది ఉంటే కారు దిగినోళ్ళను ఎదుర్కొనే పనిలా కొంతమంది ఉన్నారు. అసలు కారణాలేంది, మా పార్టీలకెళ్ళి ఎందుకు పోతుండ్రు అని జంపింగ్ల మీద ఫామ్ హౌస్కెళ్ళి ఆరాధిస్తున్నాడు కేసీఆర్. మరేమైందో గాని సారు పిలుపు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసే మల్లారెడ్డి ఆయన అల్లుడు ఈ మీటింగ్కు డుమ్మా కొట్టిండ్రు. అబ్బో, తెలంగాణలో రాజకీయం ఆగమాగం ఉన్నది. పోయేటోళ్ళు ఓనీన్రని వీళ్ళంటుండ్రు, వచ్చేటోళ్ళను వద్దనమని వాళ్ళంటుండ్రు. ఎవలి దారేటో చూసుకుంటా పోవాలిగా. ఈ చిన్నపాటి